ప్రపంచ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మహిళా మనందరికీ కూడా నా హృదయపూర్వక కుసుమాంజలి. అదేవిధంగా ఈరోజు మనం రాష్ట్రం, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. దీని గురించి జస్ట్ ఒక 2 మినిట్స్, ఎందుకంటే ఈ మహిళల యొక్క శ్రామిక శక్తిని కంప్లీట్గా దోపిడీ చేసే క్రమంలో అంతర్జాతీయంగా 19వ శతాబ్దము, 20వ శతాబ్దము ఆ మధ్యకాలంలో గొప్ప పోరాటం జరిగిందనమాట. మంచి విప్లవం అనమాట అది. ఆ విప్లవ ఫలితమే ఈరోజు మనం రోజు 8 గంటలు పనిచేయడం కానీ, మహిళలు కానీ, మిగతా వాళ్ళు కూడా ఆ విధంగా అప్పటి నుంచి కూడా మనకు మే డే అనేది జరుపుకుంటూ వచ్చాం. ఆ తర్వాత ఏంటంటే 1910లో మళ్ళా ఏంటంటే ఈయన ఈ కార్లా జక్కి అనే మహిళావేత్త, ఆమె యొక్క ఫలితంగానే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది జరుపుకుంటూ ఉన్నాం అనమాట. అప్పట్లో ఏంటంటే మహిళ యొక్క శక్తిని కానీ, పనిని కానీ, అనేక రకాల అణచివేతలను కానీ ఈ విధంగా దోపిడీ. రండి sir, welcome Prasadarao sir, sir sir thank you. ఈ విధంగా అప్పటి నుంచి ఏంటంటే క్రమంగా ఏంటంటే ఈ మహిళలు ఈ అంతర్జాతీయంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, ఈరోజు మహిళలు ప్రతి రంగంలో కూడా చాలా ప్రాముఖ్యంగా పాల్గొంటూ ఉన్నారు. ఈరోజు అక్కడ మన దాదాపు ఈ పూలే దగ్గర నుంచి నేటి ఉన్న కలెక్టర్లు కానీ, ఈ మదర్ తెరీసా కానీ, ఈ విధంగా ఇప్పుడు పిటి ఉషా అనే అన్ని రంగాల్లో కూడా అనమాట, క్రీడల్లో కానీ, సాంస్కృతికం కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ, the dare and డెవిల్గా ఇప్పుడు మనం చూసామంటే national, I mean Republic Day parade రోజు కూడా జనవరి 26 కూడా టోటల్గా ఢిల్లీలో ఆ ఎర్రకోట దగ్గర ఆ పెరేడ్ కమాండర్ ఎవరంటే లేడీ అనమాట. ఆ విధంగా ప్రతి రంగంలో కూడా లేడీస్ చాలా అభివృద్ధిలోకి వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, మనం చెప్పాల్సినంత అవసరం లేదు. ఈరోజు నిజంగా మీరందరూ ఈ విధంగా ఈరోజు ఇక్కడ ముందుగా కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏంటంటే సంయుక్త సేవా సంస్థకు అనేక రకాలుగా అటు కరోనా విషయంలో కానీ, అదేవిధంగా ఫ్లడ్స్ విషయంలో కానీ, అదే మిగతా కార్యక్రమాల్లో కూడా బాగా చేయూతనిచ్చిన వాళ్ళందరూ కూడా సన్మానం చేయాలనే దృక్పథంతో చిరు సన్మానం, పెద్ద భారీ సన్మానం కూడా కాదు, చిరు సన్మానం చేయాలనే తపనతో ఈ సంయుక్త సేవా సంస్థ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా నాకు చాలా గర్వంగా ఉందన్నమాట. అన్ని స్కూల్స్లో కానీ అన్ని ఈసారి ఇప్పుడు చాలా ఎక్కువ చేస్తున్నారు అనమాట. ఏది ఈ ప్రోగ్రామ్స్. అసలు మహిళలు నిజంగా గాంధీ మహాత్ముడు చెప్పినట్టు వాస్తవంగా ఈ అర్ధరాత్రి ఒక మహిళ నిర్భయంగా నిలవగలిగితే అప్పుడు మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్లు. ఈరోజు పట్ట పగలు కూడా నిర్మానుష ప్రదేశాల్లో మహిళలు నడవలేని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితిలో ఉందన్నమాట మన భారతదేశం ముఖ్యంగా. ఎస్పెషల్లీ నిజంగా మీరు అందరూ చూసే ఉంటారు, ప్రతిరోజు పేపర్లో ఎక్కడో మానభంగం, ఎక్కడో ఒకటి యాసిడ్, ఎక్కడో ఏదో ఒకటి, whatever it may be, wherever it may be, ఈ విధంగా అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయన్నమాట. కానీ నిజంగా చెప్పాలంటే అంత స్వాతంత్రం రాలేదు. ప్రస్తుతానికి ఏంటంటే అన్ని రంగాల్లో వస్తున్నా కూడా నిన్న మనం చూసాం, మనం 3 డేస్ బ్యాక్ పేపర్లో ఒక మహిళ అంధురాలు అనమాట, ఐఏఎస్ అనమాట. ఈ విధంగా వీళ్ళు మహిళలు ఏంటంటే ప్రతి రంగంలో కూడా దీంట్లో ఉంటారు, దీంట్లో లేరు అనేది లేకుండా ఇప్పుడు పీటీ ఉషా కానీ, సింధు కానీ, కలెక్టర్ జానకి, ఈ విధంగా there are so many ladies are all wings లో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట. కాబట్టి అందరికి కూడా మరొకసారి ఈ కార్యక్రమం చేపట్టినందుకు మా సంయుక్త సేవా సంస్థ గౌరవ సంయుక్త వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారికి, అదేవిధంగా మా సీనియర్ సభ్యులు ప్రసాదరావు గారికి, రవికుమార్ రెడ్డి గారికి మరోసారి అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ కూడా మరోసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముందుగా మనం అనుకున్న ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఎందుకంటే కరెక్ట్ జెన్యున్ క్యాండిడేట్స్ తీసుకొచ్చి డయాస్ మీద తీసుకొచ్చి సన్మానం చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎవరినెవరినో తీసుకొస్తాడేమో మా సురేంద్ర అనుకున్నాము, కానీ నిజంగా క్యాపబుల్ పర్సన్స్. ఎస్పెషల్లీ ఆ అభయ స్వచ్ఛంద సేవా సంస్థ గురించి నాకు బాగా తెలుసు. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నారు వాళ్ళ గురించి. మొన్న అక్కడ రెడ్ క్రాస్ బిల్డింగ్ లో ఒక మీటింగ్ జరిగింది అనమాట. మంచి భారతదేశ ఉద్యమంలో ముస్లిం మహిళల పాత్ర అనేది ఒక బుక్ రాశాడు అనమాట నసీర్ అహ్మద్ గారు. చాలా బుక్, మంచి బుక్. అంటే కొంత కనుమరుగైపోయిన వాళ్ళని కూడా వెలుగులో తీసుకొచ్చి రాసిన బుక్ అనమాట. ఆయన చాలా చాలా బుక్స్ రాసినారు అనమాట. అలాంటి వాళ్ళకి సంబంధం లేని మీటింగ్ కూడా వాళ్ళిద్దరు వచ్చి కూర్చొని దాదాపు 10 నిమిషాలు కూర్చొని పోయారనమాట. నిజంగా రియల్లీ I will appreciate అమ్మా, thank you. నిజంగా ఈవీఎస్ సంగతి నాకు తెలుసు. కరెక్ట్ గా వాళ్ళ షాప్ లో కూడా correct time to time maintain చేస్తారనమాట. లాభం అనేది అటు చూసేసి పక్కన పెట్టేసి లాభాపేక్ష కాకుండా, ఎందుకంటే నా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు వెంకటేశ్వరులు అతను చెప్తా ఉంటాడు, మా కరెక్ట్ రేట్స్ కానీ, ప్రోడక్ట్స్ కానీ, టైమింగ్స్ కానీ, ఎంప్లాయీస్ కి బెనిఫిట్స్ కానీ, ఇవన్నీ కూడా టోటల్ గా what ever it may be అన్ని కూడా చాలా చక్కగా చేసే ఒక సామాజిక స్పృహ ఉన్న ఏకైక వ్యక్తి I think అనుకుంటా ఈవీఎస్. అతను ఆయన ప్రోడక్ట్స్ నేను ఎంత దూరం ఉన్నా కూడా అక్కడికే పోయి తెచ్చుకుంటా కావాలని, ఎందుకంటే జెన్యున్నెస్, కరెక్ట్ రేట్ ఉంటుందనే ఉద్దేశంతో అనమాట. అందుకు ఎందుకు చెప్తున్నాను, ఆ ప్రోగ్రామ్ కూడా వాళ్ళిద్దరు వచ్చి ఆ రోజు బిజీ షెడ్యూల్లో కూడా ఉంటారు వాళ్ళిద్దరు, అయినా కూడా వచ్చి అటెండ్ అయ్యారంటే నిజంగా మరోసారి ఆ అమ్మాయికి ధన్యవాదాలు చెప్తున్నాం. మిగతా వాళ్ళు కూడా ముఖ్యంగా చెట్లు, పర్యావరణం మీద ఎక్కువగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఏ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. నా డౌట్ ఏంటంటే ఇన్ని చెప్తున్నా కూడా వీళ్ళందరూ అమ్మాయి అన్ని ఇంటర్వ్యూ చేసినా కూడా విద్య మీద ఎవరు చేయడం లేదనేది నాకు కొంచెం ఎక్కడో ఒకటి కొంచెం వస్తుంది. ప్రధానంగా ఏంటంటే ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా కూడా మౌలిక వసతులు ఏంటంటే విద్య, వైద్యం. వైద్యం మాత్రం కవర్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎనీ టైం ఏ టైంలో వచ్చి పిలిచినా కూడా మేడం గారిని వచ్చి హెల్ప్ చేయడం కానీ, ఫైనాన్షియల్ కానీ, సర్వీస్ పరంగా కానీ ఏదైనా చేస్తున్నారు. నిజంగా అది బాగానే ఉంది, వైద్యం బాగానే ఉంది, మిగతా సర్వీసులు బాగుంది. బట్ విద్యను కూడా ఏంటంటే పిల్లల్ని చదువు, ఆ పిల్లలు ఎవరైనా చదువుకోలేకపోతే ఇప్పుడు అమ్మాయి ఉంది, అమ్మాయి పేరెంట్స్ వాళ్ళు ఎవరు కొంత బాగా ఉంది, అలాంటి వాళ్ళని కొంచెం అడాప్ట్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ గా ఇంటర్మీడియట్ అలాంటి ఫీజులు అలాంటి ఏదైనా కడితే విద్య వైద్యం అంటే ఆ రెండు ఇంపార్టెంట్ అండి. ఆ రెండు సక్సెస్ఫుల్ గా ఫ్రీగా గవర్నమెంట్ ఇచ్చినా కూడా టోటల్ గా నువ్వు ఈ ఉచితాలు గిచితాలు ఇవన్నీ అన్నెసరీ అనమాట. కాబట్టి దయచేసి నా చిన్న బుల్లి రిక్వెస్ట్ ఏంటంటే విద్య మీద కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేసి ఆ విద్యలో కూడా కొంచెం పిల్లలకి సహాయపడాల్సిందిగా కోరుతూ ఉన్నామమ్మా. Okay okay okay, thank you, thank you అమ్మా. ఇప్పుడే సార్ రఘుకుమార్ రెడ్డి గారు, విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు. Class class. దీన్ని కంటిన్యూ చేయండి ఇంకా క్లాస్ ఇప్పుడే కదా ఉండేది. నారాయణ Big clap, please. Gayatri madam, Rama Rama. మంచి ఛాన్స్ అమ్మా, మీకు మంచి సార్, మంచి దీవెనలు. Big clap. Thank you, thank you. Shri ఈ ఎట్ట కొట్టాలి, గట్టిగా కొట్టాలా? నేనేమన్నా ఏం మరి నువ్వు కూడా చేతులు. Class please. Thank you. సంస్థ బాగా ఉపయోగపడాలా సేవా కార్యక్రమాల్లో. Big clap. Last one. Thank you, thank you, thank you. Okay okay, thank you, thank you. Sravani skipping, skipping లో ఫస్ట్ ప్రైజ్ అట. క్లాస్ కొట్టండి అందరూ.
అనురాధ, మ్యూజికల్ చైర్లో అనురాధ దమ్మ. చాలా కాన్సన్ట్రేషన్, చాలా జాగ్రత్తగా చేయలేదు అనిపిస్తుంది అబ్బాయి మీ అమ్మాయి. Clap clap. Sultan Bibi నువ్వేనా? Welcome దా. ఇవ్వండి సార్, ఈ అమ్మాయి అంటే పాపం. ఫోటో తీయమ్మా. మీరేమండి అమ్మా? One by one, one by one. Clap clap. Antakshari అంట. Hanifa, Afrin. Clap clap. మీరు రండి మేడం. గీత.
Good evening one and all. వేదికను అలంకరించిన పెద్దలకు మరియు సభకు విచ్చేసిన బాలికలకు, మహిళామణులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సంయుక్త సేవా సంస్థ ఫౌండర్ సురేంద్ర గారి గురించి అందరికీ తెలిసిందే కదా. మరి నాకెలా తెలుసు అనేది నేను చెప్పబోతున్నాను కొద్దిగా కొంచెం. ఎలా అంటే డ్రైవర్గా సర్వీస్ యాక్టివిటీస్ చేస్తున్న అతనిగా మాత్రమే తెలుసు నాకు సురేంద్ర. ఒకసారి ఒక చోట ఫుడ్ మిగిలిపోతే ఎవరిని అడిగితే వెనుకబడిన ప్రాంతాల్లో పంచే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, ఫుడ్ మిగిలిపోయింది అని నేను ఎంక్వైరీ చేస్తే అప్పుడు సురేంద్ర గారి గురించి చెప్పాను, కాల్ చేశాను. అవునండి నేను ఇస్తానండి, మీరు అట్లా మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తుండండి అన్నారు. ఆ విధంగా పరిచయమైన సురేంద్ర ఎన్నో సేవలు కార్యక్రమాలు చేస్తూ అందరూ సపోర్ట్ ఇస్తున్నారు. చాలా జెన్యున్గా అందరూ సేవ చేస్తారు, దాంట్లో మళ్ళా నిజాయితీ కూడా లోపిస్తుంది. కానీ అతను కూడా తన బతుకు తెరువు కోసం ఉంటున్న ఆటోను కూడా సేవల కోసం ఉపయోగించాడు. ఆటో నడుపుకుంటూ తన సేవలు చేసుకుంటూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. మేము సురేంద్ర ద్వారా చాలా కార్యక్రమాలు చేసినట్టయితే నాకు చాలా గుర్తు కూడా లేవు, అంటే చాలా చేశాము. అందులో ఒకటి వరద వచ్చింది కదా ఈ మధ్య కాలంలో, విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి కదా. అక్కడికి మా సంస్థ తరఫున మేమందరం కూడా తలా కొద్దిగా వేసుకొని బట్టలు, నగదు అన్ని మాకు ఇవ్వాలని ఉంది, కానీ మాకు ఎలా తీసుకెళ్ళాలి, మనం లేడీస్ కదా అక్కడ దాకా వెళ్ళి ఆ ఏరియాలో ఇబ్బంది పడతామేమో, చేయాలని అందరికీ ఉంది, వెళ్ళలేకపోతున్నాము. ఆ టైంలో సురేంద్ర మాకు ఆవిర్భవించి మేమందరం కూడా కలెక్ట్ చేసి సురేంద్ర ద్వారా ఆ వరద బాధితులందరికీ ఇవ్వడం జరిగింది. మాకు ఎన్నో విధాలుగా సురేంద్ర ఇటువంటి విషయాల్లో అన్నదమ్ముడు లాగా మాకు సపోర్ట్ చేస్తూ మా చేత కూడా తను చేస్తున్న సేవల్లో మాది కూడా కొద్దిగా భాగము ఉంది. మాకు ఈ విధంగా సపోర్ట్ చేస్తున్న సురేంద్రకి ధన్యవాదములు, కృతజ్ఞతలు. Thank you Anita. ఇప్పుడు గ్రీన్ హ్యాండ్స్ ఫౌండర్ గాయత్రి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న స్వచ్ఛంద సేవా సంస్థల అధ్యక్షులకి, ఇక్కడికి సంయుక్త సేవా సంస్థ తరఫున ఏ విధంగా లాభం పొందిన వారైనా ఆడవాళ్ళు అందరికీ నా అభినందనలు. ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న మహిళలందరికీ, చిన్నారులకి శుభాశీస్సులు. సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారు నాకు ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి తెలుసు. బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ అన్నట్లుంది ఏదన్నా మాట్లాడుకోవాల్సి వస్తే. ఇప్పుడు ఇదివరకు బిఫోర్ క్రైస్ట్ ఆఫ్టర్ డెత్ అన్నట్లు, ఇప్పుడు బిఫోర్ కోవిడ్ ఆఫ్టర్ కోవిడ్ అన్నట్లు అయిపోయింది. కోవిడ్ టైంలో మాది గ్రీన్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అండి. నా పేరు వేమూరి గాయత్రి. మేము 2019లో మా సంస్థను స్థాపించి గత 6 ఏళ్లుగా మాకు వీలున్నంతలో దాతల సహకారంతో, సభ్యుల సహకారంతో కావలి చుట్టుపక్కల ప్రాంతాల్లో గ్రీనరీ డెవలప్మెంట్ అనేది చేస్తూ వస్తున్నాము. దీంతో అన్నది ముఖ్య ఉద్దేశంగా ఉన్నా కూడా వివిధ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇందులో భాగంగా కోవిడ్ టైంలో మాకు కొంతమంది డొనేషన్స్ ఇచ్చున్నారు, కానీ మాకు బయటకు వెళ్ళి ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. అలాంటి టైంలో సురేంద్ర గారి ద్వారా మేము వికలాంగుల కాలనీ కావచ్చు, కావేరు సర్జించ్ గారి వారిపాలెం, ఇలా కావలిలో అనేకమైన రిమోట్ ఏరియాస్ ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళి మేము చేయలేని పరిస్థితి. ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ కూడా డొనేషన్స్ వరకు అయితే ఉండేది, కానీ ఒక పీక్ స్టేజ్లో ఏమైందంటే బయటకు వెళ్ళి దానికి అర్హులైన వాళ్ళకి ఆ ఫుడ్ కావచ్చు, ఆ బట్టలు కావచ్చు, ఏదైనా మేము అందించలేని పరిస్థితిలో ఉన్నాము. ఆ ఒకానొక స్టేజ్లో ఆ సురేంద్ర గారి ద్వారా మాత్రమే చాలా, మాదనే కాదు కావలిలో చాలా మంది స్వచ్ఛంద సేవా సంస్థలు సురేంద్ర గారి సపోర్ట్ ద్వారా ఏ టైంలో అయినా ఈ ఏరియాలో తుఫాన్ నగర్ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, ఈ ఏరియాతో సంబంధం లేకుండా గర్భిణీ స్త్రీలు ఏ టైంలో హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా ఉచితంగా తన ఆటోలో తీసుకెళ్తూ సేవ చేశారు. అంతేకాకుండా మాలాంటి స్వచ్ఛంద సేవా సంస్థల కార్యక్రమాలు కూడా మేము సురేంద్ర గారి సహకారంతో చాలా నిర్వహించడం జరిగింది. చెట్లు నాటడం కానివ్వచ్చు, పేదలకి వికలాంగులకి ఫుడ్ ఏర్పాటు చేయడం కావచ్చు, వాళ్ళకి బట్టలు పంచడం కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాల్లో కావలి మొత్తం మీద టాప్ మోస్ట్ అన్నట్లుగా చెప్పుకోవచ్చు. సురేంద్ర గారి తర్వాతనే మేమంతా. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరితో భాగంగా ఈ స్టేజ్లో పాల్పంచుకునేందుకు మాకు అవకాశం ఇచ్చిన సురేంద్ర గారికి ధన్యవాదాలు. ఇక మీదట ఎట్లాంటి కార్యక్రమాలు సురేంద్ర గారు చేసినా ఏం చేయగలిగిన సహాయం ఎప్పుడు ఉన్నా డెఫినెట్గా చేస్తాము. సురేంద్ర గారికి చాలామంది దేవుడి దయ వల్ల పెద్దవాళ్ళ సపోర్ట్, కానీ చేయాలనే మనసు అందరికీ ఉండదు, ఇంట్లో కోఆపరేషన్ కూడా ఉండదు. వారి భార్య, వారి కూతురు వారికి ఒక బ్యాక్ బోన్గా నిలిచి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారంటే వారి సపోర్ట్ కూడా ఉండుండొచ్చు అనుకుంటున్నాను. ఇంటికి రాగానే మనకి తెలుసు కదండి, మనం మన కుటుంబ వ్యవహారాలకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అలా కాకుండా ఇది కూడా నా పనే, సమాజ సేవ కూడా నా డైలీ కార్యక్రమాల్లో నేను సంపాదించిన దాంట్లో ఒక 10% అనేది తీసి పక్కన పెట్టడం అనేది పెద్ద పెద్ద వాళ్ళు కడుపు నిండిన వాళ్ళు చేయొచ్చు, కానీ ఈ రోజు సంపాదన ఈ రోజుది అనుకునే వాళ్ళు చేయగలగడం, ఆలోచన రావడం చాలా గొప్ప. ఇవే కాకుండా సురేంద్ర గారు ఇక్కడ తన చుట్టుపక్కల ఉన్న ఏరియాల్లో మహిళల్ని ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఉచితంగా కుట్టు మిషన్లు నేర్పించడము, ఉచితంగా బ్యూటీ పార్లర్ ట్రైనింగ్ ఇప్పించడము. యాక్చువల్గా కావాలో తలుచుకుంటే చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అడాప్ట్ చేసుకోవచ్చు. డోనర్ సహాయంతో ఇంతమంది పిల్లల్ని, దాదాపు 30 మంది పిల్లలు ఉన్నారు కావచ్చు, వీళ్ళందరికీ డాన్స్లో వాళ్ళ అమ్మాయి చేత మళ్ళీ వాళ్ళ కుటుంబంలో సభ్యుల చేతనే ట్రైనింగ్ ఇప్పించడము, మళ్ళీ వీళ్ళందరికీ విద్య వైద్యము, సార్ ఇందాక అన్నారు విద్య వైద్యం ఎవరు చేయట్లేదని. సురేంద్ర గారు ఆల్రెడీ దానిలో మాకంటే ఒక 10 అడుగులు ముందు ఎప్పుడో ఉన్నారు. వీళ్ళందరికీ చదువు చెప్పించడము, వాళ్ళ పేరు మీద నెలకి ఇంతని ఎఫ్డి వేయడము, వాళ్ళతో పాటు కోవిడ్లో అమ్మా నాన్నలు కోల్పోయిన పిల్లలు ఇంటికి ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఇద్దరు మిగిలినట్టున్నారు కొంతమంది పిల్లలకి ఫ్యామిలీ సపోర్టు, వాళ్ళకి ఈ పిల్లలకి కలిపి నెలకి సరిపడా వాళ్ళ గ్రాసరీస్ కానివ్వండి, వాళ్ళ మంత్లీ ఎక్స్పెన్సెస్ కానీ చూసుకోవడము, వీళ్ళకి విద్య కోసం ఒక అమౌంట్ వేసుకోవడము, సాయంత్రం ఫ్రీగా ట్యూషన్స్ చెప్పించడం, టీచర్స్.
పెట్టేసి వీళ్ళ ఆరోగ్యం గురించి కావచ్చు, ఇతర ఇంకా ఏమైనా అనుకోకుండా వచ్చే ఎక్స్పెండిచర్స్ కోసం నెలకింతని వీళ్ళ పేరు మీద పోస్టర్లు కట్టడం కావచ్చు, ఇవన్నీ ఒక మనిషి చేయగలుగుతున్నారంటే మీరందరూ సురేంద్ర గారికి ఎప్పుడూ కృతజ్ఞులుగా ఉండాలని అనుకుంటున్నాను. అలాగే ఉంటున్నారని నాకు అనిపిస్తుంది. సో మీ సురేంద్ర గారికి ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా మీరందరూ కలిసికట్టుగా సపోర్ట్ చేస్తారు కదా? డెఫినెట్గా మీరందరూ ఇంత మంచి కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమం ఎవరు చేయలేరు. కాబట్టి మిమ్మల్ని మీకు ఒక ట్యూటర్ని పెట్టి చదివిస్తున్నారు, మీకు ఇన్ని రకాలుగా ఆదుకుంటున్నారు కాబట్టి మీకు వచ్చే ర్యాంకుల్లో ఆయన ఆనందం ఉంటుంది, అవునా కదా? మీరు మంచిగా చదువుకొని హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటే మీ సురేంద్ర గారు సంతోషిస్తారు, అవునా? మీ పేరెంట్స్కి మంచి పేరు తెస్తూ అలాగే మిమ్మల్ని అన్ని రకాలుగా చూసుకున్న సురేంద్ర గారికి కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.